Telugu నేల కొత్త ఉత్సాహంతో పులకరించిపోతోంది. కొత్త ఏడాది రాకతో తెలుగు లోకిళ్లు సంబరాల వేదికగా మారాయి. వేపపూత, మామిడి తొలి కాతతో ఉగాది వచ్చేసింది. తెలుగు ప్రజలంతా కొత్త ఉత్సవంతో పులకించిపోతున్నారు. కొత్త సంవత్సరం వేళ దేవీ దేవతల దర్శన భాగ్యం కోసం ఆలయాలకు క్యూ కడుతున్నారు. ఈ ఏడాదంతా శుభాలు కలగాలంటూ వేడుకుంటున్నారు. అలాగే పంచాంగ శ్రవణాలు చేస్తూ ఈ ఏడాది ఎలా నడుచుకోవాలో, ఎలాంటి పరిహారాలు చేయాలో వేద పండితుల్ని అడిగి తెలుసుకుంటున్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలోని ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. పంచారామ క్షేత్రాలైన ద్రాక్షారామంతో పాటు అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఉగాది సందర్భంగా ఆలయాల్లో పంచాంగ శ్రవణాలు ఏర్పాటు చేశారు. కాకినాడ శ్రీ బాల త్రిపుర సుందరీదేవి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉగాది ఉత్సవంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్.
సుమిత్ర, తెలుగు సంవత్సరం ప్రారంభాన్నే ఉగాదిగా అయితే పిలువబడుతుంది. అయితే మొదట దీన్ని ఉగాదిగా ఉండేది, రూపాంతరంలో ఉగాదిగా అయితే మాత్రం పిలుస్తున్నాం. ప్రస్తుతానికైతే మాత్రం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు ఉదయం నుంచి కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అసలు ఉగాది అంటే ఏమిటి, ఉగాది విశిష్టత ఏంటో తెలుసుకునేందుకు మనతో పాటు పండితులు అయితే ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుని చెప్దాం. చెప్పండి, అంటే ఉగాది అంటే ఏంటి, అసలు ఉగాది పర్వదినం విశిష్టత ఏమిటి?
శ్రీ గురుభ్యో నమః. మనకి 4 యుగాలు, ప్రతి యుగము కూడా ఈ చైత్రమాసము పాడ్యమి తిథి రోజున అశ్విని నక్షత్రంతో ప్రారంభమవుతుంది. అలా ప్రారంభమైనటువంటి 60 సంవత్సరాలలో ఈ సంవత్సరం మనం క్రోధినామ సంవత్సరంలోకి వచ్చాము. ప్రతి సంవత్సరము కూడా ఏదైతే చైత్రమాసము వసంత ఋతువు ప్రతి మాసము కూడా చాలా విశిష్టమైనది. అయితే ఆకులు రాలిపోయి కొత్త ఆకులు చిగురించి చెట్టు చేమ పిల్లాపాపలు కుటుంబాలన్నీ కూడా ఎలా అయితే సుభిక్షంగా ఉంటాయో ఈ చైత్రమాసము శుక్లపక్షము పాడ్యమి తిథి ఏదైతే అశ్విని నక్షత్రంతో కూడుకుని ఉంటుందో దానినే మనం ఉగాదిగా చెప్పుకుంటూ ఉంటాం.
అంటే ఇప్పుడు ఈ ఉగాది రోజు ఉగాది పచ్చడి చేసుకుంటారు. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. అసలు ఈ ఉగాది పచ్చడికి మానవ జీవన విధానానికి అసలు ఎటువంటి సంబంధాలు ఉన్నాయి?
శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబళం దళభక్షణం. అంటే షడ్రసోపేతమైనటువంటి వేప పువ్వుతో కూడినటువంటి ఏదైతే 6 రకాలైనటువంటి పదార్థాలని కలిపి తయారు చేసుకుని మొట్టమొదటిగా ఇంట్లో ఉన్న దేవుడికి సమర్పించి అనంతరము మనము ఆ పదార్థాలని స్వీకరించడం ద్వారా ఈ ఉగాది మొట్టమొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా అన్ని రకాల రుచులు ఏ విధంగా అయితే ఉంటాయో కష్టము, సుఖము, ఆనందము, ఇతర రకాలైనటువంటి ఈ జీవన విధానంలో అన్నీ కూడా మమ్మల్ని సమపాళల్లో చూసి మమ్మల్ని రక్షించు అని చెప్పి ఈ షడ్రసోపేరతమైనటువంటి ఈ ఉగాది పచ్చడిని ఈ ఉగాది రోజుని మొట్టమొదటిగా చేసుకుని తినటం ద్వారా దేహ దారుఢ్యంతో పాటు సర్వ సంపదలు, మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి ఆ ఉగాది పచ్చడి ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా సుభిక్షంగా జీవనం సాగిస్తామని ప్రతీతి.
అయితే మనతో పాటు కార్యనిర్వహణాధికారి ఉన్నారు. అంటే ఉగాది పర్వదినాన్ని అయితే మాత్రం ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఏంటి అసలు?
ముందుగా 10TV ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాకినాడ జిల్లాలోనే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయంగా ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఉదయం నుంచి కూడా ఉదయం 5 గంటల నుంచి కూడా స్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున వస్తున్న తరుణంలో వారందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకునే మా ఆలయం తరపున సుమారు 100 రూపాయలు విలువ చేసే పంచాంగ, అదేవిధంగా ఉగాది పచ్చడి ఉచితంగా ఆలయం తరపున పంపిణీ చేయడం జరుగుతుంది.
అయితే ఉగాది పురస్కరించుకుని ఉగాది యుగ అంటే నక్షత్ర గమనము, అంటే ఆయుష్ జన్మ ఈ రెండు అని అర్థం వస్తుంది. అయితే ఆయుష్ జన్మ తో పాటు ఆది అంటే ప్రారంభం, అంటే ఆయుష్ జన్మ అనేది ప్రారంభంతో ఉగాది అనేది అయితే మాత్రం ఆరంభమైందని కూడా చెప్పుకోవచ్చు. అయితే తెలుగు సంవత్సరాది ఎప్పుడైతే ఆరంభమైందో ఆ ఆరంభమైన రోజునైతే మాత్రం ఉగాదిగా అయితే మాత్రం జరుపుకుంటాము. ఈ ఉగాది రోజు షడ్రుచులతో అయితే ఒక పచ్చడి అయితే తీసుకుంటాము. ఆ పచ్చడి అయితే జీవితానికి సంబంధించి మనలో ఉన్న కష్టాలను సంతోషాలని అన్నిటిని కలుపుకొని ఆ పచ్చడి ద్వారా ప్రతి ఒక్క మనిషి జీవన విధానం అయితే ఉంటుందని చెప్పి ఒక ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా దేవాలయాలన్నీ కూడా భక్తులతో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని కిటకిటలాడుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. సుమిత్ర.
Thank you Satish.